సంధ్య వచ్చి వారం రోజులవుతోంది. మా అమ్మగారికి కామాక్షికి స్నేహం కలిసింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. ఆ కబుర్ల మధ్యలో మా అమ్మగారు కళ్యాణిని విమర్శిస్తూ ఉంటుంది. ఇది సూర్యనారాయణ గారికి చాలా బాధగా ఉంటోంది. విని ఊరుకోలేక మా అమ్మగారిని ఏమీ అనలేక సతమతమయ్యేవారు. ఓ రోజు సంధ్యతో అనేశారు, సంధ్య, మీ మామకి మీ అమ్మంటే ఇష్టం లేదా అని. ఏమంకుల్ అలా అడుగుతున్నారు? ఆశ్చర్యంగా అడిగింది. సూర్యనారాయణ గారు చెప్పారు మా అమ్మగారి సంగతి. మా నాన్నగారు అలా అవడానికి మా అమ్మే కారణమని ఆవిడ అభిప్రాయం. ఎవరు ఎన్ని చెప్పినా ఆవిడ అభిప్రాయం మారదు. అందుకే ఆవిడ మాటలు పట్టించుకోవడం మానేశాను అంది. ఎంత సహనం అనుకున్నారు. మొదట్లో సంధ్య అంటే కామాక్షి కాస్త ముభావంగా ఉన్న సంధ్య అత్తయ్యగారు అంటూ కలుపుగోలుగా మాట్లాడుతూ మంజుకి బిందుకి చదువు చెప్పడం చూసి సంధ్యతో అభిమానంగా మాట్లాడసాగింది. సంధ్య రోజూ ఆఫీసుకు వెళ్లే ముందు అందరికీ చెప్పి వెళుతుంది. సంధ్యకు ఉద్యోగం వచ్చాక ఒక్కసారిగా తనకి పది సంవత్సరాలు తగ్గినట్టుగా అనిపిస్తోంది. తల్లి పోయినప్పటినుంచి జీవితం ఎంతో భారంగా సుదీర్ఘంగా అనిపించేది. సూర్యనారాయణ గారితో పరిచయమైన క్షణం ఎలాంటిదో గాని ఆయనతో మాట్లాడిన కొద్దిసేపటికే సగం బరువు ఏదో దిగిపోయినట్లయింది. పేదవానికి పెన్నిధి దొరికినట్లుగా అనిపించింది ఆయన పరిచయం. ఉద్యోగం రావడం, ఎక్కడో కాకుండా ఆయనింట్లోనే తనకి ఇల్లు దొరకడం, ఆయనే కాకుండా వాళ్ళింట్లో అంత అభిమానంగా చూడడం, ఓ ఇంత మంచి రోజులు ఇంత త్వరలో ఉన్నాయని తెలిస్తే తను అంత దిగులు చెందకపోను. చకచక మేడమెట్లు దిగి ఆ సమయానికి రోజూ సూర్యనారాయణ గారు కూర్చునే కుర్చీకేసి చూసింది సంధ్య. ఆ కుర్చీ ఖాళీగా ఉంది. ఆ సమయానికి సూర్యనారాయణ గారు పూజ ముగించుకుని పేపరు చూస్తూ ఆ కుర్చీలో కూర్చుంటారు. ఈరోజు దానికి విరుద్ధంగా ఉంది. అంకుల్ అంటూ వంటగదికేసి నడిచింది సంధ్య. ఆయన అప్పుడే పూజ ముగించుకుని దేవుడి గదిలోంచి బయటకొస్తున్నారు. రా సంధ్య అని ప్రసాదం ఇచ్చారు. ఈరోజు మీ పూజ ఆలస్యమైందేం అంకుల్? ప్రసాదం తీసుకుంటూ అడిగింది సంధ్య. ఈరోజు కాస్త బళ్ళెగ్గా ఉందమ్మా, అలా బద్ధకంగా కూర్చుండిపోయాను అన్నారు. డాక్టర్కి చూపించుకోలేకపోయారా? రండి అంకుల్, మిమ్మల్ని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి తర్వాత ఆఫీస్కి వెళతాను. ఆయనకి బడలిగ్గా ఉందంటే సంధ్యకెంతో దిగులుగా అనిపించింది. సంధ్య కళ్లల్లో దిగులు చూసి ఆయన నవ్వారు. నవ్వుతూ, బడలిక అంటే టైఫాయిడ్ అంత కంగారు పడతామేమిటి సంధ్య, సాయంత్రానికి తగ్గకపోతే అలాగే తీసుకువెళదువుగాన్లే అన్నారు. సరే అంకుల్, సాయంత్రం కనుక మీరు హాస్పిటల్కి రాకపోతే చూడండి, వెళతా అంకుల్ అని అత్తయ్యగారేరి అని కామాక్షి కోసం అటు ఇటు చూస్తోంది. వంట పనిలో ఉన్నట్లుంది. అత్తయ్యగారు అంటూ కామాక్షన్న చోటుకు వెళ్ళి నేను వెళుతున్నానండి అంది. మంచిదమ్మా, నేను చెప్పిన పుస్తకం మరిచిపోకేం అంది కామాక్షమ్మ. మరిచిపోను, తప్పకుండా తీసుకొస్తాను అని వెనుతిరిగింది. ఏం పుస్తకం సంధ్య? సూర్యనారాయణ గారు అడిగారు. అత్తయ్యగారు ఏదో నోముల పుస్తకం తెమ్మన్నారంకుల్, నిన్న దొరకలేదు, ఈరోజు వేరే షాప్కెళ్ళి చూస్తాను, వస్తానంకుల్ అని గబగబా వీధి గుమ్మం దగ్గరకొచ్చిన సంధ్య మీట నొక్కినట్లుగా ఆగిపోయింది. ఓ చేత్తో బ్రీఫ్ కేసుతో, మరో చేత్తో లెదర్ బ్యాగ్తో అలసటగా సరిగ్గా అప్పుడే గుమ్మం దగ్గరకొచ్చిన సుధాకర్ కూడా మీట నొక్కినట్లు ఆగిపోయాడు.
సుధాకర్ని చూసిన సంధ్యకి ముచ్చెమటలు పోయిసాగాయి. గొంతు తడారిపోయినట్లుగా అయింది. భుజాన్ని బ్యాగు తగుల్చుకుని ఇంత చనువుగా తనింట్లోంచి సంధ్య రావడం సుధాకర్కి ఆశ్చర్యంగా మంటగా అనిపించింది. ఈ రాక్షసి ఇక్కడ ఈ అవతారం ఎత్తిందేమిటి? అతని సందేహాలింకా తీరనేలేదు. అంతలో సూర్యనారాయణ గారు అక్కడికొచ్చారు. కొడుకుని చూడగానే ఆయన ముఖం వికసించింది. సుధా ఆనందంగా అంటూ గబగబా సుధాకర్ దగ్గరకొస్తూ మాట పలుకు లేకుండా బొమ్మల్లా నిలబడ్డ సంధ్యతో నవ్వుతూ ఏదో చెప్పబోయారు. సూర్యనారాయణ గారి గొంతు వింటూనే సంధ్య ఉలిక్కిపడింది. వెంటనే అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. కాళ్ళు నేలకి అతుకుపోయినట్టుగా అయిపోయాయి. ఒక్క అడుగు కూడా కదల్చలేకపోయింది. తన మనసులోని కంగారుని కళ్లల్లో ప్రతిఫలించకుండా సాయశక్తులా ప్రయత్నిస్తూ నెమ్మదిగా తల తిప్పి వస్తా అంకుల్ అని ముందుకు కదిలింది. ఎంత ధైర్యంగా మాట్లాడాలని చూసినా గొంతు జీరబోయింది. సూర్యనారాయణ గారు ఒక్క క్షణం ఉండమని చెప్పాలనుకున్నారు. కానీ అప్పటికే సంధ్య గేటు వరకు వెళ్ళిపోయింది. ఆయనకెంతో నిరుత్సాహం కలిగింది. అంకుల్, ఓహ్, చాలా చనువుందన్నమాట. ఆకాశం మీద నుంచి ఊడిపడినట్లుగా ఈ ఇరవై రోజుల్లో ఎక్కడి నుంచి ఊడిపడింది? ఇంటికెలా వచ్చింది? నాన్నగారికి ఎలా తెలుసు? అన్నీ ప్రశ్నలే. సుధా, ఈసారి ఇన్నాళ్ళుండిపోయావేమిటి? ఉత్తరం కూడా రాయలేదు? కొడుకుని ఆప్యాయంగా పలకరిస్తూ అడిగారు. ఎప్పటికప్పుడే వచ్చేద్దామనుకున్నాను నాన్న, అందుకే ఉత్తరం రాయలేదు. ఆలోచనలు పక్కకు నెట్టి తండ్రికి జవాబిచ్చాడు. కామాక్షి సుధాకర్ మాట విని గబగబా వచ్చి పలకరించింది. తర్వాత వేడివేడి కాఫీ తీసుకొచ్చిచ్చింది. కాఫీ తాగుతూ తండ్రి పినతల్లి అడిగిన వాటికి యాంత్రికంగా జవాబులిస్తున్నాడు. సంధ్య ఇక్కడికెలా వచ్చింది? పిన్ని తరపు బంధువా? ఎన్నాళ్లుంటుంది? ఈ వివరాలు తనకెలా తెలుస్తాయి? ఒక్కసారిగా అతనికి పెద్ద తలనొప్పిగా అనిపించింది. కాఫీ కప్పు కింద పెట్టేసి మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఏదో చెప్పాలని ఆశించిన సూర్యనారాయణ గారికి నిరుత్సాహం కలిగినా ప్రయాణం చేసొచ్చాడు అని సరిపెట్టుకున్నారు. సూర్యనారాయణ గారు వేసుకున్న ప్లానంతా తలకిందులైపోయింది. ఎన్నాళ్లుండి సుధాకర్ మాట సంధ్య దగ్గర రాకుండా జాగ్రత్త పడ్డాడు. అలాగే సంధ్య మాట సుధాకర్ దగ్గర అనలేదు. ఒకసారిగా సుధాకర్ని సంధ్యకి పరిచయం చేసి సర్ప్రైజ్ చేద్దామనిపించింది. ఆయన సుధాకర్ సంధ్యల విషయంలో ఒక అభిప్రాయానికి వచ్చేశారు. సుధాకర్ తన మాట కాదనడన్న నమ్మకం ఆయనకుంది. సంధ్య అనాకారి కాదు, చురుకైంది, ఇంక అభ్యంతరం ఏముంటుంది అనుకున్నారు. ఇలాగైనా కళ్యాణి ఆత్మకి శాంతి చేకూరితే తనకి కాస్త మనసు స్థిమితంగా ఉంటుందని అనుకున్నారు. ఇంతకన్నా తనేం చేయలేడు. తన మూలంగానే కళ్యాణి చదువు పాడైపోయింది. ఆ గొడవల మూలంగానే కళ్యాణి తండ్రి అప్పటికప్పుడు ఆ సంబంధం కట్టబెట్టాడు. కళ్యాణి అన్ని తిప్పలు పడింది. సంధ్యని సుధాకర్కి చేసుకుంటే తన తప్పు కొంతైనా దిద్దుకున్నట్లవుతుంది, తన మనసుకి కొంతైనా ఊరట కలుగుతుంది అనుకున్నాడు. చిరాగ్గా తన గదిలోకొచ్చిన సుధాకర్ బూట్లు విప్పి విసుగ్గా ఓ మూలకి పడేలా తన్నాడు. చొక్కా విప్పి మంచం మీద విసిరాడు. మంచం మీద కూర్చోబోతున్న సుధాకర్ మేడ మీద పక్క గదుల్లో ఇంకా ఎవరో ఉన్నట్లుగా అలికిడయ్యి నిటారుగా నిలబడ్డాడు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎవరో తేల్చుకోవాలన్నట్లు గదిలోంచి బయటకొచ్చి గబగబా అటువైపు వెళ్ళాడు.
మామగారు తీగ మీద తన బట్టలు ఆరేస్తోంది. ఎవరు? అతనికి అర్థం కాలేదు. వెనక్కు తిరిగిన మామగారు ఎవరు ఇంకా ఏదో అంటోంది. సుధాకర్ వినిపించుకున్నట్టు వెనక్కి తిరిగి వచ్చేశాడు. అతను తిన్నగా తండ్రి దగ్గరికి వచ్చాడు. ఇంత క్రితం సుధాకర్ వెళ్ళినప్పుడు ఎక్కడ ఎలా కూర్చున్నారో ఇప్పుడు అక్కడే అలాగే కూర్చున్నారు. నాన్నా! ఆలోచనలతో పరాగ్గా ఉన్నారేమో సుధాకర్ పిలుపుతో ఉలిక్కిపడి ఇటు తిరిగారు. మేడ మీదకి ఎవరైనా వచ్చారా? సంధ్య కాదు కదా? కాకుండా ఉంటే బాగుండనిపించింది. అవునరా, ఈ మధ్యనే వచ్చారు తాపీగా అన్నారు. ఎవరు? ఇంత క్రితం అదే నువ్వు వచ్చినప్పుడుంది చూడు, వాళ్ళు దిగారు, మనకి కావలసిన వాళ్లే. తండ్రి నోటి వెంట కావలసిన వాళ్లే అన్న మాట వినేసరికి చిరాగ్గా నుదురు చిట్లించాడు. ఈ అమ్మాయి ఆ డాక్టర్ కూతురు కదూ? ఆ డాక్టర్ కూతురు అనడం కన్నా సంధ్యని కళ్యాణి కూతురంటేనే ఆయన చెవులకింపుగా ఉంటుంది. అవును, కళ్యాణి కూతురు. కళ్యాణి ఎవరో కొడుక్కి తెలీదని తెలిసినా అలా అన్నారు. ఆ డాక్టరు ప్రమాద సమయంలో అమ్మకి వైద్యం చేయక అమ్మ చనిపోయింది. అమ్మ చావుకి ఆ డాక్టరు ముఖ్య కారకుడు. ఆ సంగతి మీరెలా మర్చిపోయారు? అతని గొంతులో ఆవేశం తొంగి చూసింది. పిల్లల్ని బట్టి పెద్దల్ని, పెద్దల్ని బట్టి పిల్లల్ని మంచి చెడుల విషయంలో మనం నిర్ణయం తీసుకోకూడదు. సంధ్యకి తండ్రి లక్షణాలు అస్సలు లేవు. కాగడా వేసి వెతికినా తండ్రి పోలికలు కనిపించవు. సంధ్య అచ్చు తల్లి స్వభావం. సంధ్య గురించి ఇక వినలేనట్లుగా అన్నాడతను. డాక్టర్ అంటే ఎండా వాన అని కూడా లేకుండా వైద్యం చెయ్యాలి. అది ఆ వృత్తి ధర్మం. అలాంటిది చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే డబ్బిస్తే కాని వైద్యం చేయనని మొండికేసి ఒక ప్రాణం బలి తీసుకున్న ఆ డాక్టర్ కూతురికి మన ఇంట్లో ఎలా వసతి కల్పించారో, ఆనాటి సంఘటన మీరెలా మర్చిపోగలిగారో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఆవేశంగా అన్నాడు. నీకు తెలీదురా, కళ్యాణికి నా వల్ల ఎంత అన్యాయం జరిగిందో. నా వల్లనే తను కలలుగన్న బంగారు జీవితం ముక్కలైందిరా అని కొడుకుతో అంతా చెప్పి హృదయభారం దించుకోవాలనుకున్నారు సూర్యనారాయణ గారు. ఈ అమ్మాయి వల్లనే నేను కలలుగన్న బంగారు బాటలో పయనించలేకపోయాను నాన్న. ఆ రోజుల్లో నేనెంత నరకయాతన పడి మిమ్మల్ని అంత బాధ పెట్టడానికి ఈ అమ్మాయే కారణం అని సుధాకర్ చెప్పలేకపోయాడు. శాంతస్వరాన అన్నారు సూర్యనారాయణ గారు. నేను ఆ డాక్టర్ని బట్టి సంధ్యకిల్లివ్వలేదు. సంధ్య తల్లి కళ్యాణిది మనూరే. అడ్రస్ వెతుక్కుంటూ వచ్చింది పాపం. ఇప్పుడు ఆ డాక్టర్ లేడు, తల్లి లేదు, ఒంటరి ఆడపిల్ల, కాదంటే ఎక్కడికి పోతుంది? అందుకే కాదనలేకపోయాను. సుధాకర్కి అంత కోపమున్నా ఏం మాట్లాడలేకపోయాడు. తండ్రిది జాలిగుండే శాంత స్వభావం. తండ్రి తననెప్పుడూ పల్లెత్తు మాట అనలేదు. తను తండ్రినెప్పుడూ ఎదిరించలేదు. ఈ రాక్షసి మూలంగా తండ్రిని ఎదిరించి బాధ పెట్టలేడు. అలాని సంధ్యని ఇక్కడ ఉండనివ్వలేడు. తనే ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. సంధ్యని ఈ ఇల్లు దాటించేయాలి. అలా ఆలోచించుకున్న సుధాకర్కి మనసు కాస్త తేలికపడినట్టుగా అనిపించింది. స్నానం చేసేస్తావు సుధాకర్ అంటూ వచ్చింది కామాక్షి. ఆ చేస్తాను. చిట్టు కనిపించడం పిన్ని అని అడిగాడు. తను రాగానే పినతల్లి కాఫీ ఇచ్చినప్పుడు చిట్టు సంగతి గుర్తు రాలేదు. అసలే చిరాగ్గా విసుగ్గా ఉన్నాడు. అక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోదామా అనున్నాడు. అప్పుడు కాఫీ ఎవరు తెచ్చింది గమనించే స్థితిలో లేడు.
తన స్నేహితుడి అక్క పెళ్ళట, వెళతానంటే సరేనని పంపాను అంది. మంజు బిందు కాలేజీకి వెళ్లారా? ఆ అంటూ దీర్ఘం తీసింది కామాక్షి. సుధాకర్ మాట వినబడి పక్క వాటాలో ఉన్న రామలింగి వచ్చాడు. వస్తూనే, సుధాకరా ఎప్పుడొచ్చావురా? ఈసారి ఎన్నాళ్ళు వేశావేమిటి క్యాంపు అన్నాడు. పనవక ఉండిపోయిన మావయ్య, ఏంటి విశేషాలు? పలకరింపుగా అడిగాడు. ఏముంటాయి, బజార్లో అన్నీ దొరుకుతాయి, కానీ కాలక్షేపం దొరకదు. మీ నాన్నకేమో నువ్వు ఊళ్ళో ఉంటే అందరూ కనిపిస్తారు గాని నువ్వు కనుక ఊరు వెళ్ళావంటే ఆయన కళ్ళకి నువ్వు తప్ప ఎవరూ కనపడరు. ఎంత మాట్లాడించాలన్నా లాభం ఉండదు. వాగి వాగి మేం ఊరుకోవాల్సిందే. సూర్యనారాయణ గారి కేసు తిరిగి నిష్ఠూరంగా అన్నాడు. ఎంతకీ నువ్వు వాడికి చెప్తున్నావా, నాతో దెబ్బలాడుతున్నావా? నవ్వుతూ అన్నారు సూర్యనారాయణ గారు. వాడికి చెప్తున్నాను నీ గురించి. సూర్యనారాయణ గారితో నవ్వుతూ అని, సుధాకర్ మీ నాన్న చాలా అదృష్టవంతుడురా. ఎవరూ మాట్లాడకపోయినా ఆయనకి చింతలేదు. అలా ఏ చెట్టు కేసో చూస్తూ రోజులు గడిపేయగలడు. నేనలా గడపలేనే, నాకు తోడు ఓ మనిషి ఉండాలి అన్నాడు. అత్తయ్యుందిగా, ఆవిడతో కబుర్లు చెప్పు. ఇందాక బజార్లో అన్నీ దొరుకుతాయి కానీ కాలక్షేపం దొరకవన్నావు. అది నిజం కాదు. డబ్బు పారేస్తే నీకు కావలసిన కాలక్షేపం దొరుకుతుంది అన్నాడు సుధాకర్. డబ్బు పారేస్తే కాలక్షేపం దొరుకుతుందనుకో, కానీ ఆ డబ్బు దొరకద్దు. సరుకు పారేస్తే డబ్బు దొరుకుతుంది. అదేదో పెద్ద జోకైనట్టు పెద్దగా నవ్వాడు రామలింగయ్య. నువ్వు ఊళ్ళో లేకపోతే సందడే ఉండదురా. ముఖ్యంగా నాకు కాలక్షేపమే ఉండదు. మీ నాన్న చాలా అదృష్టవంతుడు అన్నాడు. సూర్యనారాయణ గారు కొడుకేసి మురిపంగా చూశారు. స్నానం చేసి వస్తాను మావయ్య అంటూ సుధాకర్ వెళ్ళిపోయాడు. సుధాకర్ చాలా బుద్ధిమంతుడని, తన కొడుకు తన మాట అలా వినడని ఆయనకు బాధ. కానీ తన ప్రవర్తన తన కొడుకు కోడల దగ్గర ఎలా ఉంటుందో ఆయన కాస్త కూడా గమనించుకోడు. తను పెద్దవాడు, తండ్రి, తన మాట ఇంట్లో అంతా వినాలి. తన మాట వాళ్ళు కాదంటే వాళ్ళకి తనన్నా తన మాటన్నా లక్ష్యం లేనట్లే. ఇది ఆయన అభిప్రాయం. ఆయన ఇంట్లో ఎప్పుడూ గొడవలే. భార్యాభర్తలిద్దరికీ పడదు, తండ్రి కొడుకులిద్దరికీ పడదు, అత్తాకోడళ్ళిద్దరికీ పడదు, మామాకోడళ్ళిద్దరికీ పడదు, తల్లి కొడుక్కి పడదు. అసలు ఆ ఇంట్లో ఉండే నలుగురు కలిసిమెలిసి ఉన్నది ఒక్కరోజు కూడా లేదేమో. తన బాధలన్నీ సూర్యనారాయణ గారికి కామాక్షికి చెప్పుకుంటాడు. రామలింగయ్య కామాక్షికి పినతండ్రి కొడుకు. సంధ్య ఆఫీసులోంచి రోజులా హుషారుగా బయటికి రాలేదు. చాలా దిగులుగా పెద్ద బరువు మోస్తున్నదానిలా బయటకొచ్చింది. రోజూ అయితే ఆఫీసు నుంచి బయటకొచ్చేశాక ఐదు నిమిషాల్లో బస్సు దొరకపోతే ఎంతో విసుగ్గా అనిపించేది. ఎప్పుడు బస్సు వస్తుందా, ఎప్పుడు ఇంటికి వెళదామా అని ఉండేది. ఆ రోజు దానికి విరుద్ధంగా ఉంది. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి అన్న దిగులు పట్టుకుంది. అంకుల్ తన మాటల్లో కొడుకున్నట్లే చెప్పలేదేమిటి? ఇంట్లో ఎవరి నోటి వెంట కూడా సుధాకర్ మాట వినలేదు. ఇదేంటి, సుధాకర్ వీళ్ల కొడుకని ఎందుకు అనుకోవాలి? అసలు సుధాకర్ వీళ్ల కొడుకని ఎవరన్నారు? ఏ బంధువు అవచ్చుగా? ఆ అంతా ఉంటుంది. లేకపోతే పిల్లల నోటి వెంటగాని పెద్దల నోటి వెంటగాని ఒక్కసారన్నా కొడుకున్నట్లు వెలువడదా? అబ్బా, ఉదయం నుంచి అంత కంగారు పడ్డాను. సుధాకర్ని చూసిన కంగారులో తనకేం తట్టలేదు అంతే అనుకుంది.
ఇలా ఆలోచించుకున్నాక కాస్త ధైర్యం లాంటిది కలిగినా సుధాకర్ ఎదురుపడాలంటే ఏంటో జంకుగా ఉంది సంధ్యకి. సుధాకర్ వీళ్ళకి ఎలాంటి చుట్టమో, ఇక్కడ ఎన్నాళ్ళుంటాడో, తొందరగా వెళ్ళిపోతే బాగుండు. సంధ్యకి రెండు బస్సులు దొరకలేదు. అయినా సంధ్య బాధపడలేదు. చీకటి పడేవాళ్లకి కాళ్ళు ఇడుచుకుంటూ ఇంటికొచ్చింది సంధ్య. సంధ్య వచ్చేసరికి సూర్యనారాయణ గారు, కామాక్షి, సుధాకర్ ఆరుబయట కుర్చీ వేసుకుని కూర్చున్నారు. సుధాకర్ ఒళ్ళో తెరిచిన పుస్తకం ఉంది. గేటు మీద చేయి వేసిన సంధ్య సుధాకర్ని చూస్తూనే ఆగిపోయింది. అతని కళ్ళబడకుండా మెల్లగా తన వాటాలోకి వెళ్ళిపోవాలనుకుంది. వాకిట్లోనే ఉన్నాడు. సూర్యనారాయణ గారు అక్కడ లేకపోయినా సంధ్యకంత ఇబ్బంది లేకపోను. ఈయన ఉండగా తలంచుకుని లోపలికి వెళ్ళలేదు. నెమ్మదిగా గేటు తెరిచింది. గేటు తెరిచిన చప్పుడికి సుధాకర్, సూర్యనారాయణ గారు తలతిప్పి చూశారు. వద్దు వద్దు అనుకుంటూనే సుధాకర్ కేసి చూసింది సంధ్య. రెండు పదునైన బాకులు బలంగా తన గుండెల్లో దిగబడినట్లయింది. సుధాకర్ చూపులు అంత పదునుగా ఉన్నాయి. సంధ్య వెంటనే చూపులు మరల్చుకుంది. సంధ్యని చూస్తూనే సూర్యనారాయణ గారు, ఎంత ఆలస్యమైందేం సంధ్య, ఎంతో అభిమానంగా అడిగారు. తండ్రి అంత అభిమానంగా సంధ్యని పలకరించడం సుధాకర్కి ఏమాత్రం నచ్చలేదు. బస్సు దొరకలేదు అంకుల్, మెల్లని స్వరానంది. అక్కడే ఉన్న మరో ఖాళీ కుర్చీ చూపించి, కూర్చో సంధ్య, ఉదయం హడావిడిగా వెళ్ళిపోయావు, వీడు మా అబ్బాయి సుధాకర్ అన్నారు. సంధ్య గుండెల్లో రాయిపడినట్లయింది. కొడుకే అన్నమాట. మర్యాద కన్నా తల తిప్పి సుధాకర్ కేసి చూడలేదు సంధ్య. ధైర్యం చాలలేదు. అతని చూపులు ఎలా ఉంటాయో తెలుసుకొనక ఆహా అన్నట్లుగా తల ఊపి ఊపనట్లు ఊపింది. సుధాకర్ పుస్తకంలోకి చూస్తుండిపోయాడు. కూర్చో సంధ్య, పర్వాలేదు అన్నాడు సూర్యనారాయణ గారు. స్నానం చేసొస్తానంకుల్ అని ముందుకు వెళ్ళబోతుంటే కామాక్షి అడిగింది, పుస్తకం దొరికిందా సంధ్య? వెళ్ళబోతున్న సంధ్య ఆగింది. తను పుస్తకం మాటే మరిచిపోయింది. మా అమ్మ కూరలు తెమ్మంది. ఇప్పుడు ఆవిడ కూరలు తేలేదని ఇంతెత్తున ఎగురుతుంది. దొరకలేదు అత్తయ్యగారు, రేపు తప్పకుండా తీసుకొస్తాను అంది. కామాక్షి మాట్లాడలేదు. సంధ్య తన వాటాలోకి వెళ్ళిపోయింది. అంకుల్, అత్తయ్యగారు బ్రహ్మాండంగా కలిపింది వరస. తల్లి తండ్రి పోయాక పొగరు దిగిందన్నమాట. ఇప్పుడు మనుషులు కంటికి కనిపిస్తున్నారన్నమాట. మనుషులేం కర్మ, తను తలచుకుంటే దేవుడు కూడా కనిపిస్తాడు. ఈ సుధాకర్ అంటే ఏమనుకుంటుందో. ఈ సుధాకర్ గురించి తక్కువగా అంచనా వేసుకుంటే తొందరలోనే తొలిపాఠం నేర్చుకుంటుంది. అతని పెదవుల మీద హాస్యరేఖ తళుక్కుమంది. సంధ్య లోపలికడుగు పెట్టగానే మామగారు, ఈ పూట కూరలు తేలేదా అని అడిగింది. సంధ్య చేతిలో కూరల సంచి లేకపోవడంతో. అక్కడ కూరలు బాగాలేవు మామ, రేపు ఉదయం ఇక్కడ తెస్తాలే, నీరసంగా మంచం మీద కూలబడుతూ అంది. రేపొద్దున నువ్వెప్పుడు తెస్తావో నేనిప్పుడు వండి పెడతాను కస్సుమంది మామగారు. మామగారికి సంధ్య దగ్గర ఉండాలంటే జైల్లో ఉన్నంత బాధగా ఉంది. ఎలాగైనా సంధ్యతో పేచీ పెట్టుకుని వెళ్ళిపోవాలని చూస్తోంది.
అవ్వకపోయినా పర్వాలేదు మామ, పప్పు వేసుకుని తినేస్తాను. ఆ వెదవపప్పు నేను తినలేను తల్లి. రోజూ పప్పేనా? అయినా ఈ పూటకి ఏముందని పొద్దున పప్పే ఉండానిగా, నువ్వు తెస్తావనుకుని వీధిలోకొచ్చిన కూరలు కూడా తీసుకోలేదు కోపంగా అంది. సంధ్యకి చాలా కోపం వచ్చింది. ఒక పూట కూర లేకపోతే సర్దుకోలేదా? బాబా ఇంట్లో నాలుగేసి రోజులు వట్టి పప్పుతోనే తినేవాళ్లం. అప్పుడు మామ నోరెత్తలేదు. ఇక్కడ ఒక్క పూటకే వెదవపప్పు అయిపోయింది. అంతే, అభిమానం అనేది ఉంటే గంజైనా అమృతంలా అనిపిస్తోంది. అదే ఇష్టం లేని వారైతే పాయసం పెట్టినా విషంలా అనిపిస్తుంది. సంధ్య విసుగుని ఏమాత్రం వ్యక్తం కానీక శాంతంగా అంది. ఒక్క పది నిమిషాలు పోయాక ఇప్పుడే వెళ్ళి తెస్తాను మామ. ఎంత? పది నిమిషాల్లో వచ్చాను. క్షణమాగి పాలున్నాయా మామ అని అడిగింది. పిల్లి పారబోసింది ముక్తసరిగా చెప్పింది మామగారు. ఆలోచనలతో సంధ్య తల పగిలిపోతోంది. కాస్త వేడివేడిగా కాఫీ తాగితే కాస్త తేలిగ్గా ఉంటుందనిపించింది. అది కూడా లేదు. రోజూ మామగారు పాలుంచదు. ఓ రోజు పిల్లి పారబోసిందని, ఓ రోజు మర్చిపోయానని ఏదో కథ చెప్తూనే ఉంది. సంధ్య లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. పది నిమిషాల్లో తయారయ్యి సంచి తీసుకుని మెట్ల వరకు వచ్చిన సంధ్య ఆగిపోయింది. సుధాకర్ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారేమో. కొద్ది క్షణాలు తటపటాయిస్తున్నట్లుగా అక్కడే నిలబడిపోయింది. వాళ్ళు అక్కడే ఉన్నా వెళ్ళక తప్పదు. మామ ఇల్లు ఎగిరిపోయేలా కేకలు పెడుతోంది. తన బాధ ఎవరికి తెలుస్తుంది? సంధ్య భయపడినట్లుగానే సుధాకర్ వాళ్ళు బయటే కూర్చునున్నారు. కూరలకా? చేతిలో సంచి చూసి అడిగారు సూర్యనారాయణ గారు. అవునంకుల్, ఉదయం హడావుడైపోతుందని. చేతిలో పెన్ను జారి కింద పడిపోతే ఒంగుని తీసుకోలేని మహారాణి కూరలకి సంచి పుచ్చుకుని బజారుకు బయలుదేరుతోంది. సుధాకర్కి గమ్మత్తుగా ఉంది. దీన్ని బట్టి సంధ్య పరిస్థితి ఎంత దిగజారిపోయిందో మనసులోనే నవ్వుకున్నాడు. చీకటి పడింది. మంజునన్నా బిందునైనా తీసుకెళ్ళు, ఒక్కదానివి వద్దు అన్నారు. వాళ్ళు చదువుకుంటున్నారుగా, దగ్గరలోనే రెండు కూరలు తీసుకొస్తాను అని వెళ్ళబోయింది. సూర్యనారాయణ గారు ఊరుకోలేదు. ఆయన కుర్చీలోంచి లేచి నడు నేనొస్తాను అన్నారు. ఇంత అభిమానమా సంధ్య అంటే? సుధాకర్కి ఒళ్ళు మండింది. క్షణంసేపు తను తోడు వెళతానని చెప్పి కూడా వెళ్ళి గట్టిగా ఓసారి వార్నింగ్ ఇవ్వాలనిపించింది. సూర్యనారాయణ గారే వస్తాననేసరికి మీరా ఇంకా నయం, బిందుని తీసుకువెళతాలండి అంటూ బిందుని పిలవడానికి లోపలికి వెళ్ళింది. బిందుని తీసుకుని బజారుకి వెళ్ళిపోయింది సంధ్య. ఒక్క ఇరవై రోజుల్లో ఎన్ని మార్పులొచ్చేశాయి. తను కనుక ఊళ్ళో ఉన్నట్టయితే సంధ్యని ఇంట్లో అడుగు పెట్టనిచ్చేవాడా? సమయానికి తను ఊళ్ళో లేకపోవడం, నాన్నగారిది జాలిగుండవడం సంధ్యపాలిట వరంలా పనిచేసిందన్నమాట. పోనీ ఇప్పుడు మాత్రం ముంచుకుపోయిందేముంది? కొద్ది రోజుల్లో సంధ్య చేత ఇల్లు ఖాళీ చేయించగలను. అసలు తనకి ఛాన్స్ రావడం కోసమే ఇలా జరిగిందని ఎందుకు అనుకోకూడదు? అంతే ఉంటుంది. మళ్లీ జీవితంలో ఎవరి జోలికి పోకుండా, ఎవరి జీవితం నాశనం చేయకుండా గట్టిగా బుద్ధి చెప్పాలి. వారంలోపు ఇల్లు ఖాళీ చేసేలా చెయ్యాలి.
కామాక్షి భోజనానికి పిలిచే వరకు అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాడు సుధాకర్. భోజనాల దగ్గర కూడా తండ్రి పినతల్లి కబుర్లు చెబుతుంటే ఊ ఆ అండమే కాని తనకై తాను ఏమీ మాట్లాడలేదు. భోజనం అయ్యాక ఓ పది నిమిషాలు తండ్రి దగ్గర కూర్చున్నట్లే కూర్చుని పైకి తన గదిలోకి వెళ్ళిపోయాడు. సూర్యనారాయణ గారు అనుకున్నట్లుగా జరగలేదు. సుధాకర్ తన కొడుకని చెప్పగానే సంధ్య ఆశ్చర్యపోతుందనుకున్నారు. కనీసం ఆహా అలాగా అన్నట్లు కూడా చూడలేదు. ఇంకా సుధాకర్ ఆ చిన్నతనంలో సంఘటన వాడి మనసులోంచి చెరిగిపోలేదన్నమాట. ఈ ఇద్దరినీ తను దగ్గరికి చేర్చగలడా? కళ్యాణి ఆత్మకి శాంతి చేకూర్చగలడా? తన కూతుర్ని సుధాకర్ చేసుకుంటే కళ్యాణి ఏ లోకంలో ఉన్నా తృప్తిగా ఉంటుంది. తను ఎలాగైనా ఈ ఒక్క పని సాధించగలగాలి. కొద్ది రోజులు పోతే అసలు సంధ్య కలివిడేది చూస్తే వాడి మనసు క్షణాల మీద మారిపోదు. సంధ్య తండ్రి ఆ పూట వైద్యం చేయకపోవడం వల్లనే తల్లి పోయిందన్న అభిప్రాయంతో ఆ మంటని మర్చిపోలేకపోతున్నాడు. కానీ సంధ్యతో విరోధం లేదుగా. సంధ్యవాడు ఇప్పుడేగా ఒకరినొకరు చూసుకుంది. వాడంత సీరియస్గా ఉండడంతో సంధ్య బెదిరినట్టుంది. అందుకే తను పరిచయం చేసినా మౌనంగా ఉండిపోయింది. కొడుకు సీరియస్గా ఉండడం వల్ల సంధ్య మౌనంగా ఉంది అనుకున్నారే గాని డబ్బుంటే జీవితం హాయిగా ఏ చీకు చింత లేకుండా గడిపేయొచ్చుననే అహంకారంతో ఒకప్పుడు సంధ్య చాలా నిర్లక్ష్యంగా ఉండేదని గాని అహంకారంతో తన కొడుకుని ఒక ఆట ఆడించి స్నేహితుల ప్రోద్బలంతో కాలేజీలోంచి సస్పెండ్ చేయించిందని గాని సూర్యనారాయణ గారికి ఏమాత్రం తెలీదు. సంధ్యకి అచ్చు కళ్యాణి నెమ్మది వచ్చిందనుకున్నారు. మొదట్లో అసలు తల్లి సంగతే పట్టించుకునేది కాదు. తల్లి ఏడుపు చాదస్తంగా అనిపించేది. తల్లి ఏం చెప్పినా విసుగ్గా అనిపించేది. తండ్రంత చలాకీగా ఉంటే తల్లి అలా ఈసురో దేవుడా అని ఉందేమిటా అని విసుక్కునేది. అంతేగాని కన్న కూతురు కూడా తనని అర్థం చేసుకున్నందుకు ఆ తల్లి మనసు ఎంత క్షోభపడేదో ఏమాత్రం గ్రహించుకునేది కాదు. సంధ్య కళ్ళు తెరిచి చూసేసరికి కళ్యాణి పూర్తిగా మంచం దిగని పరిస్థితిలోకి వచ్చేసింది. మంచం మీద పడుకున్న సుధాకర్ నిద్రపట్టక అశాంతిగా అటు ఇటు దొర్లుతున్నాడు. తండ్రికి తెలియకుండా, తండ్రి మనసు బాధపడకుండా సంధ్య తనంత తానే వెళ్ళిపోయేలా చెయ్యాలి. తండ్రి అదేమిటి సంధ్య, వెళ్ళిపోవడమేమిటి, ఉండు అని బ్రతిమలాడుతున్నా ఒక్క క్షణం కూడా ఉండలేక పారిపోయేలా చెయ్యాలి. ఎలా? ఉపాయాలు ఆలోచిస్తున్నాడు సుధాకర్. ఇంటికి రాగానే ఏ చెల్లెలో సంధ్య వెళ్ళిపోయిందన్నయ్య అన్న చల్లని వార్త చెప్పినాడు తను కంటినిండా నిద్రపోతాడు. అంతవరకు నిద్రపోడు. సంధ్య నిర్లక్ష్యమైన ప్రవర్తన, ఆనాటి హేళన, అవమానం, నలుగురిలోనూ తలెత్తుకోకుండా చేసిన ఆ అవమానాన్ని సుధాకర్ మరిచిపోలేదు. సంధ్యని చూశాక ఆ సంఘటనలు మళ్లీ నిన్న మొన్న జరిగినట్లుగా కళ్ల ముందు గిర్రున తిరుగుతున్నాయి. ఏదైనా సరే మన అందుబాటులో ఉన్నంతకాలం దాని విలువ మనకి తెలీదు, అసలు గుర్తించం. అది దూరమైనాకో మన చేజారిపోయాకో దాన్ని గుర్తిస్తాం. దాని విలువ రెట్టింపుగా కనిపిస్తుంది. అది అందనంత దూరం అయ్యాక ఏమనుకున్నా లాభం ఉండదు, మనస్తాపం తప్ప.
సూర్యనారాయణ భార్య విషయంలో ఏమీ పట్టించుకునేవాడు కాదు. జీతం రాగానే తన ఖర్చులు కొంచుకుని ఉన్నది ఇల్లాలి చేతిలో పెట్టేవాడు. అంతటితో అతని బాధ్యత తీరిపోయిందనుకునేవాడు. ఒక్కరోజు కూడా ఆదరణగా పలకరించేవాడు కాదు. అలా అని భార్య మీద ద్వేషం ఉండేది కాదు. అదొక రకం నిర్లిప్తత. అతని భార్య పూర్ణ భర్తని ఏ విషయంలోనూ బాధించేది కాదు. తన గురించి భర్త ఏం పట్టించుకోకపోయినా ఏమీ అనేది కాదు. భర్త ఎన్నోసార్లు నిద్దట్లో కళ్యాణి పేరు పదే పదే కలవరిస్తుంటే మాత్రం బాగా ఆలోచించింది. ఎవరా కళ్యాణి అని ఒకటికి రెండు సార్లు మాత్రం మాటల్లో అడిగినట్లు అడిగింది. కళ్యాణి ఎవరు అని అతను భార్య ముఖంలోకి సూటిగా చూశాడు. ఏం అలా అడుగుతున్నావు? ఎదురు ప్రశ్న వేశాడు. మీరు నిద్దట్లో కలవరించారు. అతని నుండి చూపులు మరల్చుకుంటూ నెమ్మదిగా అంది. అతను తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. నిద్దట్లో కలవరించిన వ్యక్తి గురించి అడిగితే నేనెలా చెప్పను, నాకెలా తెలుస్తుంది? భార్యకేసి చూడకుండా అన్నాడు. ఇంకా ఆ విషయం గురించి పూర్ణ భర్తని అడగలేదు. అప్పుడప్పుడు తను కళ్యాణి పేరు కలవరిస్తుంటే అతని కేసి జాలిగా చూసేది. అతని మౌనం నిర్లిప్తతకి కారణం అర్థమైపోయింది. అతనికి నీడలా ఉండి సాయశక్తులా అతన్ని సంతోషపెట్టడానికే ప్రయత్నించేది. పూర్ణ అందనంత దూరం వెళ్ళిపోయాక సూర్యనారాయణకి పూర్ణ లేని లోటు కొట్టొచ్చినట్లు తెలిసింది. అతని మనసు ఒడ్డున పడ్డ చేపలా అయింది. పూర్ణ గురించి తను ఒక్కరోజు పట్టించుకోలేదు. కానీ పూర్ణ తనని ఇన్నాళ్లు కంటికి రెప్పలా కాపాడింది. ఒంటరితనంతో ఆ మనసు ఎంత వేగిపోయిందో కదా అని బాధపడేవాడు. కొడుకు ఏడుస్తుంటే ఊరుకోబెట్టడం అతని వల్ల అయ్యేది కాదు. సుధాకర్ ఎవరి దగ్గరికి వెళ్లేవాడు కాదు. ఓ రోజు భర్త క్లబ్బుకెళ్లాక కళ్యాణి నౌకర్ని వెంట తీసుకొచ్చి కాసేపు ఓదార్పు మాటలు చెప్పి వెళ్ళిపోయింది. ఇంకాసేపు కూర్చునే స్వాతంత్రం ఆమెకు లేదు. సుధాకర్ తల్లి మీద బెంగతో చిక్కి శల్యమయ్యాడు. సూర్యనారాయణకి భయమేసింది, కొడుకు కూడా దక్కడేమోనని. పూర్ణ తల్లిదండ్రులొచ్చారు. సుధాకర్ని కొన్నాళ్లు తమ దగ్గర ఉంచుకుంటామని కూడా తీసుకువెళ్లారు. సూర్యనారాయణ కూడా రమ్మని ఎంతో బతిమలాడారు. కానీ అతను వెళ్లలేదు. కూతురు పోయిన బాధని దిగమింగి సుధాకర్ని కంటికి రెప్పలా చూసుకునేవారు. కానీ సుధాకర్ వాళ్ల దగ్గర ఉండలేకపోయేవాడు. దిగులుగా కూర్చునేవాడు. అలా దిగులుగా కూర్చున్న సుధాకర్ని కథలు చెప్తానని కామాక్షి దగ్గరకు తీసింది. పూర్ణ వాళ్ళ ఎదురింట్లోనే ఉంటుంది కామాక్షి. పూర్ణ కన్నా రెండు మూడేళ్లు పెద్ద కామాక్షి. తండ్రి పెళ్లి చేయలేకపోయాడు. ఇంక ఈ జన్మకి పెళ్లి కాదనే నిర్ణయానికొచ్చేసి మనసును రాయి చేసుకుని నిర్లిప్తంగా రోజులు గడిపేస్తోంది. కామాక్షి తండ్రి తొమ్మిది మంది ఆడపిల్లల్లోకి పెద్ద పిల్లకి తన తాహతకు తగ్గట్టు పెళ్లి చేశాడు. మిగతా వాళ్ళని రెండో పెళ్లి మూడో పెళ్లి వాళ్ళకిచ్చి అయిందనిపించాడు. కామాక్షికి అలాంటి పెళ్లి కూడా చేయలేకపోయాడు. పక్షవాతంతో మంచంలో ఉన్నాడు. ఓ పూట తిని తినక రోజులు భారంగా వెళ్లదీస్తున్నారు. సుధాకర్ రెండు మూడు రోజులు కామాక్షి దగ్గరకు వెళ్ళకపోయినా తర్వాత బాగా అలవాటయ్యాడు. అమ్మమ్మ అన్నం పెడితే తినేసి కామాక్షి దగ్గరికి వెళ్ళిపోయేవాడు. సుధాకర్కి తమతో ఒక్క పూటన్న అన్నం పెట్టాలనుంటుంది కామాక్షికి. కానీ వాళ్లకే ఓ పూట తింటే మరో పూట లేదు. ఇంకా సుధాకర్కేం పెట్టాలి? అందుకే అన్నం వేళకి ఇంటికి పంపేది. కామాక్షి తనని పిన్ని అని పిలవమనేది. సుధాకర్ అలానే పిలిచేవాడు.
సూర్యనారాయణ రెండు వారాలకొకసారి కొడుకును చూడ్డానికి వస్తుండేవాడు. కొడుకు కాస్త హుషారుగా కనిపించడంతో అతనికి ధైర్యంలాంటిది కలిగింది. తను ఉన్న నాలుగు రోజులు కొడుకుని అటు ఇటు తిప్పేవాడు. ఏదడిగితే అది కొనిచ్చేవాడు. ఓసారి అతనొచ్చినప్పుడు అత్తగారు మామగారు వాళ్ల బాధను దిగమింగి అల్లుణ్ణి మళ్లీ పెళ్లి చేసుకోమని, పోయిన వాళ్లతో పోతామా అంటూ నచ్చజెప్పబోయారు. అతను వినలేదు. ఇంకా చేసేది లేక వాళ్ళు ఊరుకున్నారు. తండ్రి వచ్చినప్పుడు సుధాకర్ కామాక్షి దగ్గరికి వచ్చేవాడు కాదు. పిన్ని కథలు చెప్తోందని తండ్రికి చెప్పేవాడు. సుధాకర్ ఒక్క పూట తన దగ్గరికి రాకపోయినా కామాక్షికి తోచేది కాదు. కిటికీ దగ్గర నిలబడి సుధాకర్ తండ్రితో బయటికి వెళుతుంటే చూస్తుండేది. రెండు మూడు సార్లు సూర్యనారాయణ వచ్చి వెళ్ళాక ఓ ఆలోచన తట్టింది. తన జీవితం తనే చక్కదిద్దుకోవాలనుకుంది. సూర్యనారాయణ నాలుగు రోజుల నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన నాలుగు రోజులకే సుధాకర్కి జ్వరం పట్టుకుంది. నాలుగు రోజుల్లో అదే తగ్గిపోతుందని అల్లుణ్ణి కంగారు పెట్టడం ఎందుకని సూర్యనారాయణకి తెలియపరచలేదు. సుధాకర్కి టైఫాయిడ్లోకి దిగింది. వెంటనే రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు. సూర్యనారాయణ కంగారుగా వచ్చాడు. కామాక్షి సుధాకర్ని ఒక క్షణం కూడా వదల్లేదు. అలాగే సూర్యనారాయణకి అతని అత్తమామలకి ధైర్యం చెప్పేది. ఇంట్లో వంట అది తనే చేసి వాళ్ళకి పెట్టేది. సుధాకర్ బాగా కోలుకున్నాడు. సూర్యనారాయణ కామాక్షికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు, సుధాకర్ని కామాక్షి కంటికి రెప్పలా కాపాడినందుకు. కామాక్షి ఏం ఆలస్యం చేయలేదు. మనిషిన తర్వాత అవసరం వచ్చినప్పుడు ఆ మాత్రం చేయకపోతే ఎలాగా అని ఆగింది. అందరూ అలా అనుకుంటే ఈ ప్రపంచం ఇలా ఎందుకుంటుంది? అందరికీ ఇంత మంచి మనసు ఉండద్దు. మిమ్మల్ని ఒక మాట అడగాలనుకున్నాను అని ఆగిపోయింది. అడగండి, మామూలుగానే అన్నాడు. ఏంటిలా అడిగేస్తోంది అని అనుకోకండి, మా పరిస్థితులు అలాంటివి. ఏ డబ్బు అడుగుతుందేమో. తను ఏదో ఒకటి బహుమాన రూపంలో ఇవ్వాలనుకుంటున్నాడు. అది ఎలా ఇవ్వాలో అర్థం కాక తికమక పడుతున్నాడు. సుధాకర్కి ఏదో చేశాను కదా అని సందు చూసుకుని ఇలా అడిగానని అనుకోకండేం. సుధాకర్ని నా కన్నబిడ్డలా చూసుకుంటాను. నాకు కాస్త నీడవ్వండి. అతనికి అయోమయంగా అనిపించింది. కామాక్షి అన్నది అతనికి సరిగ్గా అర్థం కాలేదు. సుధాని నాతో తీసుకెళ్ళిపోతున్నాను, చదువు పాడైపోతుంది కదా. పిన్నిగారు చెప్పారు, అందుకే ఇప్పుడు అడుగుతున్నాను మిమ్మల్ని, లేకపోతే ఇప్పుడు అడగవలసింది కాదు అంటూ తన ఇంటి పరిస్థితి చెప్పి, మిమ్మల్ని నేనేం కోరికలు కోరను. ఏడాదికి రెండు చీరలు రెండు రవికలు ఇవ్వండి. మీరు ఇంట్లో ఉన్న సమయంలో మీ కళ్ళ పడద్దన్నా పన్ను, మిమ్మల్నేం బాధించను. నా తల్లిదండ్రులు అక్కయ్యలు కలగజేసుకుంటే నేనిలా అడగవలసింది కాదు. నన్ను సిగ్గులేని దాని కింద జమ కట్టకండి. నా తల్లిదండ్రులు నాకు పెళ్లి చేయలేరు. నా అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అలా ప్రవేశించింది కామాక్షి సూర్యనారాయణ జీవితంలోకి. మొదట సూర్యనారాయణ ఒప్పుకోలేదు. సుధాకర్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ సుధాకర్ కామాక్షిని మరిచిపోలేదు. బెంగ పెట్టుకున్నాడు. దానికి సాయం నెలకి రెండుసార్లు మంచమెక్కడం. ఎలాగైతేనేం కామాక్షిని చేపట్టాడు. కామాక్షి సుధాకర్ని బాగానే చూసేది.